Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో గుత్తి వంకాయ కర్రీని రెడీ చేసుకోబోతున్నాం. గుత్తి వంకాయ కర్రీ కోసం ముందుగా వంకాయల్ని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. నాలుగు పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఒక ఉల్లిపాయని రెడీగా పెట్టుకోవాలి. ముందుగా ఈ గుత్తి వంకాయ కోసం మసాలాని రెడీ చేసుకుందాం. ఒక కప్ పుట్నాలు తీసుకోండి, టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు, ఒక రెండు చిన్న కొబ్బరి ముక్కలు, టూ టేబుల్ స్పూన్స్ జీలకర్ర, చిల్లుల్లిపాయలు పన్నెండు, ఉప్పు తగినంత, కారం తగినంత. ముందుగా జార్ తీసుకొని జార్లోకి పుట్నాలు వేసుకోండి. పుట్నాలు వేసుకున్నాక కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఉప్పు, కారం మొత్తం వేసేసుకున్నాం. వేసేసుకుని ఇప్పుడు గ్రైండ్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. చూడండి, గ్రైండ్ అయిపోయింది మెత్తగా. ఇప్పుడు మనం ముందుగా ఒక బాండీని పెట్టుకొని బాండీలోకి కొంచెం రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులోకి వంకాయల్ని నాలుగు చీలికలుగా కట్ చేసుకుని వేసుకోవాలి ఆయిల్లో. సారీ ఫ్రెండ్స్, నా దగ్గర క్లిప్ మిస్ అయిపోయింది. ఇట్లా అన్నీ బాండీలో వంకాయలను అన్నీ వేసుకుని అన్ని వైపులా ఇట్లా తిప్పుకొని బాగా ఫ్రై చేసుకోండి.
దీని మీద మూత పెట్టేసుకుని మధ్య మధ్యలో అట్లా తిప్పుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసుకుని బాగా ఫ్రై అయ్యేదాకా ఉంచుకున్నాక చూసుకోండి. చూసారా ఎంత బాగా ఫ్రై అయిపోయినాయో. మాడకూడదు ఫ్రెండ్స్ వంకాయ, మాడకుండా ఇట్లా మధ్య మధ్యలో తీసుకుని మూత తిప్పుతూ ఉండండి.
చూసారు కదా ఎంత బాగా ఫ్రై అయినాయో. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఆయిల్ రాకుండా గరిటతో ఇట్లా బాండీకి ఆనిచ్చి వంకాయల్ని తీసుకోండి. చూసారా ఎంత బాగా ఫ్రై అయిపోయినాయో. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకోండి.
ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకోవాలి. బాగా ఈ ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలను కూడా వేసుకుందాం. వీటిని కూడా బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి దీని మీద మూత పెట్టుకుని బాగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత తీసుకుని చూసుకొని తిప్పుకుందాం. లైట్ ఫ్రై అయితే చాలు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ వేసి పెట్టుకున్న పౌడర్ని ఇందులో వేసుకోండి. నాకైతే ఈ పౌడర్ అంతా పట్టింది ఫ్రెండ్స్. మీకు ఎక్కువైద్ది అనిపిస్తే కొంచెం ఒక బాక్స్లోకి తీసుకొని స్టోర్ చేసుకోండి. ఏ ఫ్రై కర్రీస్లో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు బాగా దీన్ని గరిటెతో కలుపుకోండి. అట్లా కలుపుతానే ఉండాలి ఫ్రెండ్స్, లేకపోతే ఉండలు కట్టేసిద్ది. బాగా గరిటెతో అట్లా పౌడర్ అంతా కలుపుకోవాలి. ఈ గుత్తి వంకాయ కర్రీ చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి లైట్గా కొంచెం ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ని కూడా గరిటె పెట్టి శుభ్రంగా కలిపేసుకోండి. చూసారు కదా ఎలా కలర్ఫుల్గా కనిపిస్తుందో.
ఇప్పుడు ముందుగానే మనం ప్లేట్లో పెట్టుకున్న వంకాయల్లోకి ఈ పౌడర్ని ఇట్లా గుచ్చుకోవాలి, లోపలికి కూర్చుకోవాలి ఫ్రెండ్స్. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు ఆ వంకాయల్లోకి పౌడర్ని కూర్చుకోండి లోపలికి. వంకాయ మొత్తానికి పౌడర్ని లోపలికి పౌడర్ని పెట్టుకోవాలి. ఇప్పుడు వంకాయల్లోకి పౌడర్ని కూర్చుకున్న తర్వాత మిగిలిన పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ని మళ్ళీ పొయ్యి మీద పెట్టుకొని కొంచెం అందులోకి కొద్దిగా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేసిన తర్వాత ఇట్లా గరిటె పెట్టుకొని మళ్ళీ కలుపుకోండి ఒకసారి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం వంకాయల్లోకి పౌడర్ కూర్చుకున్నాం కదా, ఆ వంకాయల్ని కూడా ఇందులోకి సర్దేసుకోండి పౌడర్ మీదకి. నీట్గా అట్లా వంకాయ అనేది చెదరకుండా రౌండ్గా అట్లా వంకాయల్ని పెట్టుకోండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకుని కాసేపు అట్లా వేగనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసుకుని ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడు ఈ వంకాయ చెదరకుండా శుభ్రంగా కలుపుకోండి ఫ్రెండ్స్. ఆ పౌడరు వంకాయ అంతా ఫ్రై అయ్యి ఉంటుంది. ముందుగానే నేను రైస్ వండుకొని పెట్టుకున్నాను. రైస్లోకి ఈ వంకాయ కర్రీని వేసుకుని తింటే ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఈ ఈ గుత్తొంకాయ ఫ్రైని వేసి మీ ఇంట్లో వాళ్ళకు పెట్టారంటే చాలా టేస్టీగా ఉందంటారు. ఈ గుత్తి వంకాయ ఫ్రై మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేసి షేర్ చేయండి. Bye friends.